ఖబర్దార్.
రైతులకు న్యాయం చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి.
తక్షణమే రూల్స్ ప్రకారం యాభై కేజీలే పట్టాలి.
పట్టాలి, పట్టాలి.
రెండు కేజీలు తీసుకోవడం దుర్మార్గం.
దుర్మార్గం, దుర్మార్గం.
కింటంకి కేజీన్నర తీసుకోవడం దుర్మార్గం.
దుర్మార్గం, దుర్మార్గం.
ఇప్పుడే గట్టిగా అరుస్తుంది.
కింటంకి కేజీన్నర తీసుకోవడం దుర్మార్గం.
దుర్మార్గం, దుర్మార్గం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్.
రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కారు.
ఖబర్దార్, ఖబర్దార్.
రేవంత్ రెడ్డి కాదు ఇది, గవర్నమెంట్ ఇది.
గవర్నమెంట్ అయినా రేవంత్ రెడ్డి కదా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎవరు? ఇప్పుడు సపరేట్ ప్రభుత్వం ఆయనకి.
గవర్నమెంట్ పాలసీ కాదు ఇది, రైతు పట్టుకునేది ఇది.
మరి గవర్నమెంట్ పాలసీ, గవర్నమెంట్ పాలసీ అనా? చైర్మన్ చైర్మన్ సాబ్ ఇప్పుడు
ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు సార్, ఇప్పుడు ఒక యాభై కేజీలు పడుతున్నారు కదా సార్.
చెప్పు, రైతు మాట్లాడు.
యాభై
యాభై కేజీ పడతారు, యాభై కేజీ రెండు వందల గ్రాములు అట్లా పడతారు.
లేదు సార్, యాభై ఒక్క కేజీ మూడు వందల గ్రాములు పడుతున్నారు.
గ్రామం అంటే ఎంత? ఇది ఇది వంద గ్రాములు అవుతాయి.
అవును సార్, ఆడ చూస్తారు కాట చెక్ చేసినాం సంచి, ప్రతి సంచి రోడ్డు మీద వేస్తే వస్తుంది.
మేము ధన్యవాదాలు తీసుకుంటున్నామా? చార్టర్ వస్తే చార్టర్ చెప్తా మేమన్నా మన దాంట్లో వినండి వినండి.
అవును సార్, గవర్నమెంట్ ఏం చెప్పింది అదే పట్టాలి కదా మీరు. గవర్నమెంట్ ఏం చెప్తే అదే పట్టాలా?
ఇప్పుడు మూడు రోజులు టైం అంటే మూడు రోజులు ఇక్కడ లారీ రాదు మాకు. చార్టర్ వస్తుంది. వాడు చార్టర్ వస్తే మళ్ళీ చేస్తాడు, మొత్తం అన్ని బస్తాలు కలిపి దాన్ని డివైడ్ చేస్తాడు. అప్పుడు ఏమంటారు మీరు? మీకు కరెక్ట్ పట్టినాం కదా, మళ్ళీ మాకు తక్కువ చెప్పుకొని రైతులు మాడతారు.
ఇప్పుడు ప్రతి ఒక్కరు రైతు మీద వేయాలంటే సార్.
అనా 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 చైర్మన్ సాబు ఒకటే విషయము, మేము ఎవరు తీసుకోరు ఇక్కడ, నువ్వు తీసుకో, నేను నేను చెప్తున్నా ఆగండి, మీరు ఆగండి, మీరు తీసుకోరు మాకు తెలుసు ఆ సంగతి.
మేమేం తీసుకొని మేము వేరు పెడుతుంటే మేము కామెంట్ చేయాలి.
మరి ఎవరు తీసుకుంటున్నారు అధికారులు? అధికారులు ఇప్పుడు రూల్ నేను డిఎం మార్కెట్తో మాట్లాడినా, ఆయన క్లియర్ గా చెప్పిండు యాభై కేజీల పాయింట్ సిక్స్ అంటే ఆరు వందల గ్రాములే పట్టమని చెప్పిండు. బస్తా బరువు ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాములు ఉంది. కావాలంటే మీరు కాటా వేసి చూద్దాం మనము. మరి అదనంగా మనం ఏడు వందల గ్రాములు తీసుకుంటున్నారు కదా, దాన్ని ఎట్లా, దాన్ని ఎందుకు తీసుకుంటున్నారు అదనంగా? ఇప్పుడు రూల్ ప్రకారం ఏమైనా ఉందా మనకి తీసుకున్నామని? ఉంటే వాళ్ళు తీసుకోండి, తప్పు, మేము కూడా చెప్ యాక్సెప్ట్ చేస్తాము. మరి వాళ్ళే అంత చెప్పినప్పుడు మీరు ఎందుకు ఎక్స్ట్రా పడుతున్నారు? ఇది గవర్నమెంట్ చూసుకుంటారు కదా, గవర్నమెంట్ వాళ్ళ ఇష్టం, తరుగు వస్తుంది ఏదో వస్తుంది, రైతు ఉంటాడు, గవర్నమెంట్ ఉంటుంది కదా.
తరుగు వస్తే విషయం ఎవరు? మేము మా పార్టీ ఎక్కడ.